M R cable T V news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. జూన్ వచ్చిందంటే హడలెత్తిపోతున్న తల్లిదండ్రులు. పాఠశాలలు ఈ నెల పన్నెండున పునఃప్రారంభం, భారీగా పెరిగిన ఫీజులు. ఎన్నికల కౌంటింగ్ వద్ద పోలీస్ బలగాలు రెడీ. ఇలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా కెమెరాలు ఏర్పాటు, జిల్లా ఎస్పీ రఘువీరారెడ్డి. నంద్యాల గోస్పాడు మండలం కానాల పల్లెమెట్ట వద్ద కోడిగుడ్ల లారీ బోల్తా. కోడిగుడ్ల కోసం ఎగబడ్డ జనాలు. నంద్యాల బలిజ కాపు సేవా సమితి తరపున ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు ప్రతిభా పురస్కార అవార్డులను చేసిన దండే దస్తగిరి. ఆధునిక యుగంలో కూడా మట్టి కుండలకు క్రేజ్ పెరుగుతుందే తప్ప తగ్గడం లేదు. రోజు రోజుకు కుండలకు ఆదరణ. M R digital cable T V focus. నంద్యాలలో ఏడీఎంఎస్ మార్కెటింగ్ లిమిటెడ్ వారి ఆధ్వర్యంలో నిరుద్యోగులకు, యువతి యువకులకు సువర్ణ ఉద్యోగ అవకాశాలు. రేషన్ సరుకుల్లో కందిపప్పునకు కోతేశారు. గోధుమ పిండి పంపిణీకి మరిచారు కొన్ని నెలలుగా రేషన్. పాఠశాలలు మరో పన్నెండు రోజుల్లో పునఃప్రారంభం కానున్నాయి. దీనికి ముందే తల్లిదండ్రుల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. జూన్ నెల అంటే చాలు వామ్మో అంటున్నారు. భారీగా పెరిగిన పాఠశాలల అడ్మిషన్ ఫీజులు, యూనిఫామ్, పుస్తకాల ధరలతో ఆందోళన చెందుతున్నారు. ఇద్దరు ఎలిమెంటరీ స్కూల్ పిల్లలుండే తల్లిదండ్రులు ఎంత తక్కువ అనుకున్నారు, అరవై వేల నుంచి డెబ్బై వేలు పెట్టుబడి పెట్టాల్సి వస్తుంది. దీంతో సాధారణ మధ్యతరగతి కుటుంబాలు వారు జూన్ నెల అంటేనే హడలిపోతున్నారు. నంద్యాల జూన్ వచ్చిందంటే పాఠశాల పునఃప్రారంభమవుతాయి. వాటితో పాటు తల్లిదండ్రులకు ఆందోళన మొదలవుతుంది. భారీగా పెరిగిన ఫీజులు, చదువుకు అవసరమైన వస్తువుల ధరలతో ఈ గండం ఎలా గట్టెక్కుతుందని సాధారణ మధ్యతరగతి వాసులు హడలిపోతున్నారు. పిల్లల చదువు, కుటుంబ ఖర్చులతో అవస్థలు పడుతున్నారు. పెరిగిన ఫీజులు, పుస్తకాల ధరలు మరింత కృంగదీస్తున్నాయి.
బ్యాగులే వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ పడుతున్నాయి. బుక్స్ వచ్చేసి టెన్త్ క్లాస్ బుక్స్ మూడు వేలు నాలుగు వేలు పడుతున్నాయి.
ఫీజులు,
ఫీజులు, క్యారేజ్ బ్యాగ్ బ్యాగ్ వచ్చేసి క్యారేజ్ పెట్టుకునే బ్యాగ్ వచ్చేసి మూడు వందలు పడుతుంది.
స్కూల్ స్కూల్ తెరిచారంటే ఇంకా
ఇంకేం తినిపించాలి పిల్లలకు, ఏం పడుతుంది? స్కూల్ తెరిస్తే కొనాల్సిన పరిస్థితే వేరు ఉంది మాది.
అన్ని రేట్లు పెరిగిపోయినాయి.
మాకు ఒక మధ్య తరగతి వాళ్ళు ఎలా కొనాలి ఇవన్నీ?
స్కూల్ బ్యాగులు అన్ని రేటు పెరిగిపోయినాయి. ఫీజులు అన్ని పెరిగిపోయినాయి. ఎట్టా ఉండాలా, ఎట్టా బతకాలా మేము, మా పరిస్థితి ఏంది సార్?
కూడా భయం అవుతుంది.
ఏది కొనాలన్నా కానీ భయం అవుతుంది సార్. అది చిన్న బుక్ కానీ పెద్ద బుక్ కానీ అన్ని రేట్లు పెరిగిపోయినాయి. ఏం తినాలన్నా ఏం చేయాలన్నా కానీ అంతా బాధుడే బాధులా ఉంది పరిస్థితి.
సాధారణ మనుషులు.
సాధారణ మనుషులు ఎట్లా చేయాలో కూడా అర్థం కావట్లే, ఎట్లా బతకాలో కూడా అర్థం కావట్లే. చదువులు అన్ని రేట్లు పెరిగిపోయినాయి. స్కూల్ బ్యాగులు, చదువులు అన్ని రేట్లు పెరిగిపోయినాయి. ఎట్లా ఉండాలి, ఎట్లా బతకాలో మాకు అర్థం. ఆదాయం చూస్తే తక్కువ ఉంది, రాబడి చూస్తే తక్కువ ఉంది, ఖర్చు ఎక్కువ ఉంది. ఎట్లా ఏంది అర్థం కావట్లా.
మాది కల్పనా సెంటర్లో సాయి ఈశ్వర బ్యాగ్ హౌస్ మాది. మా దగ్గర అన్ని రకాల school bags, college bags, luggage bags, branded, local అన్ని రకాలు దొరుకుతాయి. రీజనబుల్ ప్రైస్కే ఉంటాయి. అన్ని వెరైటీస్ ఉంటాయి. అన్ని రకాల వాళ్ళకి అందుబాటులో ఉంటాయి. మా దగ్గర క్యారియర్ బ్యాగులు కూడా వెరైటీ వెరైటీ మోడల్స్ ఉన్నాయి. లేడీస్ హ్యాండ్ బ్యాగులు, లేడీస్ పర్సులు, స్కూల్ బ్యాగ్స్ మొత్తం ఏ టు జెడ్ అన్ని వెరైటీస్ దొరుకుతాయి మా దగ్గర. మీరు ఎప్పుడైనా రావచ్చు. అవి అన్ని మోడల్స్ అవైలబిలిటీలో ఉంటాయి. అతి తక్కువ ధరలకే మా దగ్గర లభిస్తాయి.
నంద్యాల శాంతిరామ్ ఇంజనీరింగ్ కాలేజీలో జూన్ నాలుగో తేదీన ఎన్నికల కౌంటింగ్ ప్రారంభం కానుంది. పోలీస్ బలగాలు రెడీ అయ్యారు. ఎన్నికల కౌంటింగ్ సందర్భంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా నిలువరించడానికి పోలీస్ బలగాలు సిద్ధమయ్యాయి. పోలీస్ సిబ్బంది స్టోన్ గార్డులు, బాడీ ప్రొటెక్టర్స్, అలాగే హెల్మెట్లు, లాఠీలు, రోప్లు, డ్రాగన్ లైట్ల దగ్గర ఉంచుకుని వీధుల్లో పాల్గొన్నారు. ఇక అధునాతన ఆయుధాలు ధరించిన కేంద్ర రాష్ట్ర పోలీస్ బలగాలు వజ్ర, వాటర్ కెనాన్ వాహనాలు సిద్ధంగా ఉంచుతున్నారు. ఇక జనాలను చెదరగొట్టడం కోసం మొబైల్ పార్టీలు, సైక్లింగ్ ఫోర్స్, అలాగే స్పెషల్ స్ట్రైకింగ్ ఫోర్స్ వాహనాలకు సైరన్ తో పాటు పబ్లిక్ అడ్రసింగ్ సిస్టాన్ని ఏర్పాటు చేశారు. అల్లర్లు, గొడవలు, హింసాత్మక ఘటనల సమయాల్లో పరిస్థితులను అదుపులోకి తీసుకోవడానికి పోలీసులు వినియోగించే గ్యాస్ గన్లు, యాంటీ రైట్ గన్లు, ప్లాస్టిక్ ఫిలెట్లు, ప్లాస్టిక్ క్యాట్రిడ్జిలు రిహార్సల్స్ సందర్భంగా ఉంచుతున్న. ఇక నలువైపులా పోలీసులు నిఘా ఉంచారు. ఆర్జీఎఫ్ శాంతిరామ్ ఇంజనీరింగ్ కాలేజీ సమీపంలో ప్రతి వాహనాన్ని క్షుణ్ణంగా తనిఖీ చేస్తున్నారు. ఇక లోపలికి వెళ్లేవారు ఎన్నికల విధుల్లోకి సిబ్బంది, అందులోనూ ఐడి కార్డు ఉంటేనే అనుమతిస్తున్నారు. మీడియా వారిని సైతం అనుమతించలేదు. ఇక చుట్టూ ఉన్న ప్రజలకు పలు సూచనలు చేశారు. నాలుగవ తేదీ రోజు బయటికి రాకుండా సంయమనం పాటించాలని, సహకరించాలని సూచించారు. సీసీ కెమెరాలు మూడు వందల అరవై డిగ్రీల్లో పనిచేసేలా నలువైపులా ఉంచారు.
కౌంటింగ్ స్ట్రాంగ్ రూమ్స్ అన్ని కూడా శాంతిరామ్ ఇంజనీరింగ్ కాలేజీలో ఉన్నాయి. అక్కడ ఇప్పటివరకే మూడంచెల భద్రతా వ్యవస్థ కట్టుదిట్టంగా ఉంది. ప్రతిరోజు కూడా కలెక్టర్ గారు మేము విజిట్ చేయటం, పర్యవేక్షణ చేయటం, అన్ని ఏర్పాట్లని చూసుకోవటం జరుగుతూ ఉంది. మాకు డ్రిల్ కూడా చేయడం జరిగింది. సో ఆ రోజు మూడో తారీఖు నాడు బయట ఎక్కడెక్కడ పార్కింగ్ వెహికల్స్ ఎలా రావాలి, ఎక్కడ పెట్టాలి అనేది సిబ్బందిని గ్యాదర్ చేయడం జరుగుతుంది. ప్రత్యేకంగా మనకి శ్రీశైలం, నందికొట్కూరు, ఆళ్ళగడ్డ, నంద్యాల ఇటువైపు నుంచి వచ్చే ఏజెంట్ వాహనాలు మాత్రమే కేశవరెడ్డి స్కూల్ దగ్గరికి పర్మిట్ చేయడం జరుగుతుంది. అక్కడ పార్టీ వైజ్ ఎవరి వాహనాల్లో ప్రత్యేకంగా వాళ్ళకి కేటాయించిన స్థలంలో మాత్రం అలౌ చేయడం జరుగుతుంది. రెండో వైపు మనకి డోను, పాణ్యం, ప్యాపిలి, బేతంచెర్ల, బనగానపల్లి ఇవి అన్నీ కూడా ఇటు పాణ్యం వైపు నుంచి వస్తాయి. ఆ వెహికల్స్ అన్నీ కూడా బీసీ వెల్ఫేర్ స్కూల్ ఉంది, దాంట్లో టీడీపీకి సంబంధించినవి. ట్రైబల్ వెల్ఫేర్ స్కూల్ కాలేజీలో వైసీపీకి సంబంధించినవి. ఇక్కడ కూడా ఒక ప్రత్యేకమైన ఇది తీసుకోవడం జరిగింది. ఎందుకంటే వీళ్ళు మళ్ళీ అక్కడ ఎక్కడ గొడవ పడతారో ఎందుకని చెప్పేసి పార్టీ పరంగా వాళ్ళ ఏజెంట్లకి సపరేట్ స్థలం కేటాయించడం జరిగింది, పార్క్ పార్కింగ్ ప్లేసెస్. సో ఈ పార్కింగ్ ప్లేసెస్లో వాళ్ళని అలౌ చేస్తాం. అక్కడి నుంచి వాళ్ళు కౌంటింగ్ సెంటర్కి నడిచి వస్తారు. దయచేసి ఎవరు కూడా సెల్ ఫోన్స్ కానీ, అనవసరమైన ఇంక్ పెన్స్ కానీ, ఇంకోటి కానీ, ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ కానీ ఏవి కూడా అనుమతించబడవు. ఇవన్నీ కూడా వాళ్ళ వాహనాల్లో పెట్టుకొని రావటం చేయాలి. ఎవరు కూడా కౌంటింగ్ సెంటర్కి సెల్ ఫోన్ ఎవరు కూడా క్యారీ చేయడానికి అనుమతి లేదు. ఒకటి, వాళ్ళు వచ్చేటప్పుడు ఏజెంట్ మాత్రమే తగిన ఫోటో ఐడెంటిటీను కలెక్టర్ గారు ఇచ్చినటువంటి కౌంటింగ్ ఏజెంట్ పాస్ ఏదైతే ఉంటుందో ఆ పాస్ తీసుకొని మాత్రం వాళ్ళు మాత్రమే రావాలా. వాళ్ళతో పాటు ఇతరులు ఎవరిని కూడా వాహనాల్లో తీసుకురావడానికి అనుమతి లేదు.
నంద్యాల గోస్పాడు మండలం కానాలపల్లె మట్ట వద్ద కోడిగుడ్ల లారీ బోల్తా పడింది. నంద్యాలకు వస్తున్న ఈ లారీని వెనుక నుంచి మరొక లారీ ఢీకొట్టడంతో ప్రమాదానికి గురై లారీ బోల్తా పడింది. విషయం తెలుసుకున్న స్థానికులు పిల్లా పాపలతో అక్కడికి చేరుకుని కోడిగుడ్లు తీసుకునేందుకు ఎగబడ్డారు. నంద్యాల బలిజ కాపు సేవా సమితి తరపున పదో తరగతి ఇంటర్మీడియట్ పరీక్షా ఫలితాలలో అత్యున్నత మార్కులు సాధించి పొందిన విద్యార్థిని విద్యార్థులకు బలిజ కాపు సేవా సమితి తరపున డెబ్బై మంది విద్యార్థిని విద్యార్థులకు ప్రతిభా పురస్కార అవార్డులు అందజేసినట్లుగా సేవా సమితి వ్యవస్థాపకులు దండే దస్తగిరి తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మూడు సంవత్సరాల నుంచి పలు సేవా కార్యక్రమాలు బలిజలకు ఉపయోగపడేలాగా చేస్తున్నామని, ఇందులో భాగంగా ఈ సంవత్సరం కూడా విద్యలో అత్యున్నత ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు ప్రతిభా పురస్కారాలు నగదు అందజేసినట్లుగా తెలిపారు. అధ్యక్షులు కొప్పుల సుబ్బారెడ్డి మాట్లాడుతూ జంబులన్న ట్రస్ట్ ద్వారా వర్ధనశెట్టి రాజారాం దంపతుల సహకారంతో మరియు దేదుర్ల రామచంద్రరావు, పడకండ్ల సుబ్రహ్మణ్యం, రావుసు సుంకన్న, మాజీ కౌన్సిలర్ కూరాకు రవి ఆర్థిక సహాయ సహకారాలతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన ముఖ్య అతిథులు వర్ధమశెట్టి రాజారాం, ప్రముఖ న్యాయవాది వెదుర్ల రామచంద్రరావు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం విద్యార్థులు చదువులను ప్రోత్సహించే విధంగా నిర్వహిస్తున్న ప్రతిభ పురస్కారాల కార్యక్రమానికి ఎల్లప్పుడూ సహాయ సహకారాలు దండే దస్తగిరికి అందజేస్తామని తెలిపారు.
Thank you. అలాగే ఓకే సుబ్రహ్మ సార్, ఈరోజు మనం చేస్తున్నటువంటి ఈ సన్మానం
చంద్రునికో నూలు పోగులాంటిది. పెద్దలు గౌరవనీయులు రాజారాం గురించి తెలియని వ్యక్తి కర్నూలు జిల్లాలో కాదు, ఆంధ్రప్రదేశ్లో కూడా తెలియదు. నంద్య మన యొక్క రాయలసీమ జిల్లాలో మొట్టమొదటిసారిగా మున్సిపల్ చైర్మన్ నంద్యాలలో ఐదు కోట్ల రూపాయలతో కళ్యాణ మండపం నిర్మించబడుతుంది అంటే ఆ స్థల సేకరణ రాజారాంబాబు గారు వారి యొక్క కృషి ఫలితంగానే ఈరోజు మన యొక్క కళ్యాణ మండపం పూర్తి కాబోతా ఉంది. ఇప్పుడు లెజిస్లేటివ్ కౌన్సిల్ మెంబర్ గా చూడబోతా ఉన్నాం, ఎమ్మెల్సీగా చూడబోతా ఉన్నాం,
అంటే ముందే ప్రకటించారు సార్.
చూడబోతా ఉన్నాం.
Okay sir.
ఇలాంటి వారికి
నెక్స్ట్ ఎవరు? మేఘ మేఘలమ్మా. నెక్స్ట్ పల్లవి మేఘ రెడీ కూడా ఉన్నారు, రావాలి. తర్వాత కొప్పుల జ్యోతి ప్రణీత్, కొప్పుల జ్యోతి ప్రణీత్ ఐదు వందల డెబ్బై తొమ్మిది మార్కులు, గీతిక తొమ్మిది వందల అరవై మూడు మార్కులు ఇంటర్మీడియట్. కొప్పుల జ్యోతి ప్రణీత్. సంగా చందు రెడీ ఉండాలా? సంగా చందు రెడీ ఉండాలి. మల్లెల చంద్ర రావాలి, రెడీ ఉండాలి. తీసుకున్న అందరూ భోజనం చేసి వెళ్ళాలి దయచేసి ప్రతి ఒక్కరు కూడా. తర్వాత ఎర్రసాని నిఖిల్ రెడీ ఉండాలి. నిఖిల్ రెడీ ఉండాలి. రెడీ. తర్వాత తుమ్మల వర్షిని రెడీ ఉండాలి. వర్షిని తుమ్మల వర్షిని. మోపూరి వేణుగోపాల్ రెడీ రావాలమ్మా. రావుల రమణ.
ప్రతి సంవత్సరము బలిజ కాపు సేవా సమితి తరపున పదో తరగతి ఇంటర్మీడియట్ పరీక్షా ఫలితాల్లో అత్యుత్తమ ప్రతిభ కనబరిచిన విద్యార్థిని విద్యార్థులకు ప్రతిభా పురస్కారాలు అందజేయడం జరుగుతుంది. ఈ ఈ కార్యక్రమాన్ని కూడా మున్ముందు కూడా దాతల సహాయ సహకారాలతో కొనసాగిస్తామని తెలియజేసుకుంటున్నాను. బలిజ కాపు సేవా సమితి తరపున బలిజీలకు ఎలాంటి సమస్య వచ్చినా బలిజ కాపు సేవా సమితి తరపున అండగా ఉంటామని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు the Nandyal Balija Kapu సేవా సమితి ఆధ్వర్యంలో అవార్డు ఫంక్షన్స్ ఏర్పాటు చేయడం జరిగింది. పదో తరగతి విద్యార్థులకు విద్యార్థులకు ఆరు వందలకు ఐదు వందల యాభై మార్కులు, ఇంటర్మీడియట్లో చదివిన విద్యార్థులకు తొమ్మిది వెయ్యి మార్కులకు తొమ్మిది వందల యాభై మార్కుల పైన వచ్చిన వారికి అవార్డ్స్ ఫంక్షన్ మా బలిజ కాపు సేవా సమితి ద్వారా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి మాకు పెద్దలందరూ వచ్చి సహాయ సహకారాలు అందించడం జరిగింది. సుమారుగా డెబ్బై మంది విద్యార్థులు మాకు నమోదు చేయడం జరిగింది. వారందరికీ కూడా వాళ్ళను సత్కరించి వారికి తగిన పారితోషికము మరియు మెమోంటో రూపంలో వారికి విద్యార్థులకు ఇవ్వడం జరిగింది. విద్యార్థులను ప్రోత్సహించడానికి ఈ యొక్క కార్యక్రమము ప్రతి సంవత్సరము చేయడం జరిగింది. ఇప్పటికి ఇది మూడో సంవత్సరం నిర్విరామంగా సాగుతూ ముందుకెళ్తున్నాము. విద్యార్థులు ఇష్టపడి కష్టపడి చదువుని వాళ్లకు ర్యాంకులు రావడంతో వాళ్ళకి ప్రోత్సాహం కింద మేము వృధా భక్తి సహాయంతో విద్యార్థులకు మేము ఈ చేయూతను అందిస్తున్నామని చెప్పి తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారము. ఒక మంచి పని చేయడానికి, ఒక మంచి సహకారం అందించడానికి, విద్యార్థులకు ప్రోత్సాహకరమైన విషయాలు ఇవ్వాలని మేము ఇది ఏర్పాటు చేశారు. ఇంకా దండే అని పేరు ఏం పేరు దస్తగిరి, సారీ దస్తగిరి రెడ్డి గారి యొక్క నిధితో ఇది ఏర్పాటు చేయడం జరిగింది. మా మామగారి యొక్క జ్ఞాపకార్థం ఈ పిల్లలకి ఏదైనా ఒక చిన్న ప్రోత్సాహంగా ఇవ్వాలని, స్ఫూర్తి కలుగుతుందని ఏర్పాటు చేశాము. అందరూ బాగా చదువుకోవాలి. విద్యార్థి విద్యార్థులు, ముఖ్యంగా ఆడపిల్లలు బాగా చదువుకొని కుటుంబాలు బాగా బాగవుతాయి. సమాజం బాగా వృద్ధి చెందాలంటే విద్య చాలా అవసరం. విద్య లేకపోతే మనిషి జీవితమే లేదని భావించే వాళ్ళము. అందరూ బాగా చదువుకొని సమాజం బాగుపడాలని మా ఉద్దేశం.
మట్టి కుండలో ఎన్ని ఆరోగ్య ప్రయోజనాలు, ఆధునిక యుగంలో కూడా మట్టి కుండను క్రేజ్ పెరుగుతుంది తప్ప తగ్గడం లేదు. రోజు రోజుకు కుండలకు ఆదరణ పెరుగుతూనే ఉంది. ఫ్రిజ్ నీళ్ల కంటే మట్టి ఆధునిక యుగంలో కూడా మట్టి కుండలకు క్రేజ్ పెరుగుతుంది తప్ప తగ్గడం లేదు. ఇక రోజు రోజుకు కుండలకు ఆదరణ పెరుగుతూనే ఉంది. ఫ్రిజ్ నీళ్ల కంటే మట్టి కుండలో నీళ్లు ఆరోగ్యానికి ఎంతో మేలని నిపుణులు పేర్కొంటున్నారు.
ఈ వేసవిలో మట్టి కుండలోని నీటిని తాగడానికి అటు గ్రామ ప్రజలు ఇటు పట్టణ ప్రజలు ఆసక్తి చూపుతారు. ఒకప్పుడు మట్టి కుండలో వంటకాలు చేసుకునేవారు. రుచితో పాటు ఆరోగ్యానికి ఎంతో మేలుగా ఉండేది. మట్టి కుండల్లో వండిన భోజనం తిన్న ఆనాటి తరం ఎలాంటి వ్యాధులు లేకుండా మందులు వేసుకోకుండానే ఆరోగ్యంగా జీవించారు. కాలక్రమేణా మట్టి కుండల్లో వంటకాలు కనుమరుగయ్యాయి. అయితే కుండల్లోని నీటికి మాత్రం ఆదరణ మాత్రం తగ్గలేదు. రోజు రోజుకి ఆదరణ పెరుగుతూనే ఉంది. పర్యావరణ నిపుణులు, వైద్యులు మట్టి కుండలోని నీటిని తాగడంతో పోషక విలువలు ఆరోగ్యానికి మేలు జరుగుతుందని చేస్తున్న విస్తృత ప్రచారానికి ప్రాముఖ్యత లభిస్తుంది. నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రి వద్ద మట్టి కుండల కుళాయి టాప్తో కొత్త రకాలుగా మట్టి కుండలు తయారు చేశారు.
అంజనమ్మ.
ఎట్లా ఉంది ఆదరణ?
ఆదరణ ఏం కుండ, మట్టి కుండ బాగా కూల్ అవుతాయి. ఒకప్పుడు కుళాయిలు లేవు, కుళాయిలు వచ్చినాయి. ఇప్పుడు మట్టి కుండ అంటారు. మట్టి కుండలు నీళ్ళు తాగితే ఆరోగ్యంగా అంటారు. బాగుంటది అన్ని దాంట్లోకి ఆరోగ్యము, జలుబు రాదు, గడ్డలు రావు, చల్లగా అవుతుంది. రేటు వచ్చేళ్ళకి మట్టి కుండ ఇంత రేట్ అంటారు. మాకు కూలీ రావాలి కదా, ఎండాకాలమే కదా, సమ్మరే కదా, మిగతా అప్పుడు అంతా రాదు కదా.
ఎండలకి నీళ్ళు మంచి ఆరోగ్యం.
ఎండలకు నీళ్ళు మంచి తాగితే మంచి, కుండలో నీళ్ళు తాగితే ఫ్రిడ్జ్ నీళ్ళు పనికిరావు, బిందె నీళ్ళు యాయి పనికిరావు, చల్లగా ఉంటుంది, బాగా ఆరోగ్యానికి బాగుంటది. ఎలాంటి హానికరం రావు. గొంతుల కింద గడ్డలు కడతాయి కొంతమంది ఫ్రిడ్జ్ లో నీళ్ళు తాగితే, కుండ నీళ్ళు తాగితే ఏ గడ్డలు రావు, ఆరోగ్యానికి మంచిగా ఉంటుంది.
అందరం చల్లగా అయితే ట్యాపులు గీపులు
ఉమ్, ట్యాప్ సిస్టమ్ కొట్ పెట్టినాము. ఇప్పుడు కుండ రెండు వందలు అంటారు. కుండ ఆడ చూస్తే మాకు వచ్చే పది ఇరవై రూపాయలు కుండ మీద వస్తుంది. మట్టి కుండ అంటారు. సరిపోద్దా?
ఎక్కడి నుంచి తెప్పిస్తారు?
ఇవి తెలంగాణ, ఆళ్లగడ్డ, తమడపల్లె, రుద్రారము, మైదుకూరుకు అక్కడ అక్కడ అక్కడి నుంచి బాడగలు అన్ని పోంగా మాకు వచ్చేది పది ఐదు రూపాయలే. ఇంకా.
నంద్యాల సూరజ్ గ్రాండ్ లో ఏడీఎంఎస్ మార్కెటింగ్ లిమిటెడ్ వారి ఆధ్వర్యంలో యువతి యువకులకు సువర్ణ అవకాశం ఏర్పాటు చేశారు. ఈ కంపెనీ ద్వారా యువతి యువకులు మార్కెటింగ్ ద్వారా మంచి ఆదాయం వస్తుందని సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా కంపెనీ ప్రతినిధులకు ఘనంగా స్వాగతం పలికారు. ముందుగా జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏడీఎంఎస్ కంపెనీ ప్రతినిధులు మాట్లాడుతూ దీని ముఖ్య ఉద్దేశం పొల్యూషన్ తగ్గించాలనే ప్రాధాన్యంతో, అదేవిధంగా నిరుద్యోగులకు కంపెనీ ద్వారా మంచి ఆదాయం వస్తుందన్నారు. రోజుకు మూడు వేల నుంచి యాభై వేల వరకు సంపాదించే అద్భుతమైన అవకాశం యువతకు, వ్యాపారంపై ఆసక్తి ఉన్న వారికి అద్భుతమైన అవకాశం అన్నారు.
మనందరికీ ప్రతి క్యాడర్లో ఎలాంటి రీచ్ తీసుకోవాలా, ఎంత డబ్బులు సంపాదించాలా అనే దానికోసము సారు తహతహలాడుతూ స్టేజ్ మీదకి వస్తున్నారు. కాబట్టి ఆయన ఇవ్వాల్సిన సబ్జెక్టు ఎంత పెద్ద ఉండాలంటే thank you.
అందరూ ఈరోజు మన ఏడిఎంఎస్ కంపెనీ గురించి తెలుసుకోవడానికి మనం ఇక్కడ వచ్చాం సార్. బండి మారితే ఒక కాన్సెప్ట్ ఈరోజు మనం ఇక్కడ మీటింగ్ పెట్టడం జరిగింది సార్. ఈరోజు ఎన్నో కంపెనీలు చేసి, ఎన్నో వ్యాపారాలు చేసి.
రాజు సార్ వచ్చినారా? ప్రభాకర్ సార్ ఉన్నారా? గుర్రప్ప సార్ ఉన్నారా? నరసింహారెడ్డి సార్ ఉన్నారా? ఇంకా రాజు సార్ వచ్చినారా? అలాగే గణేష్ నాయుడు సార్ ఉన్నారా? ఫాస్ట్. ఇంకా పిలిచిన వాళ్ళు ఉన్నా పర్లేదు, వచ్చి సార్తో ఒకసారి సార్ గట్టిగా ఒకసారి క్లాస్ ఇవ్వండి సార్, చాలా గట్టిగా, అంతేనా? చాలా గట్టిగా.
మా పెద్దలు ఈ యొక్క విషయం గురించి తెలియజేస్తారు. ఐడిఎంఎస్ అనేది మరి మీకు ఇంతవరకు చెప్పినట్టుగా నలుగురు పార్ట్నర్స్ కలిసి కరోనా సమయంలో పెట్టినటువంటి విషయం. అందుకాబట్టి ఏ అంటే అశోక్ సార్, డి అంటే దిలావర్ సార్, ఎం అంటే మహేష్ సార్, ఎస్ అంటే షాహీన్. ఈ నలుగురు కలిసి పెట్టినటువంటి ఈ యొక్క కంపెనీ ఏడిఎంఎస్. దీన్ని చాలామంది ఏడిఎంఎస్ అని కాకుండా యాడమ్స్ అని కూడా పిలుస్తుంటారు. అంటే సాధారణంగా జనాభా అభివృద్ధి కూడా ముందుకు వెళ్ళిపోయింది.
అందరికీ ఏడిఎంఎస్ సందర్భంగా, ఏడిఎంఎస్ కంపెనీ సందర్భంగా గుడ్ ఆఫ్టర్నూన్ సార్. ఈరోజు ఏడిఎంఎస్ అనే సంస్థ వాళ్ళు పర్యావరణాన్ని పరిరక్షించాలనే ఉద్దేశంతో ఏడిఎంఎస్ అనే ఎలక్ట్రిక్ ప్రొడక్ట్ తీసుకొచ్చి ఎంతో మందికి అవేర్నెస్, అవగాహన కల్పిస్తున్నటువంటి ఒక గొప్ప సంస్థ. ఈరోజు ఢిల్లీ వివిధ ప్రాంతాలలో గమనించినట్లయితే సరి సంఖ్య వెహికల్ ఒక రోజు, బేస్ సంఖ్య వెహికల్ ఒక రోజు నడిపిస్తున్నారు. ఎందుకంటే రెండు వెహికల్ ఒకే రోజు నడిస్తే పొల్యూషన్ ఎక్కువ అవుతుందని. మరి అలాంటి పొల్యూషన్ను కాపాడాలనే ఉద్దేశంతో ఈ యొక్క ఏడిఎంఎస్ యజమాన్య సంస్థ వాళ్ళు ఎలక్ట్రిక్ ప్రొడక్ట్ను స్థాపించడం జరిగింది. దానిలో భాగంగా మరి ఎంతో మంది నిరుద్యోగులకు, చిరుద్యోగులకు ఈరోజు కరోనా వల్ల కష్టాలు పడి ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్న వాళ్లకు ఎంతో కొంత మేము ఆర్థికంగా చేయూతనివ్వాలనే ఉద్దేశంతో ఈ ప్రోడక్ట్ను బిజినెస్ వేలోకి కన్వర్ట్ చేస్తూ ఎంతో మందిని కూడా ఆ ఉన్నత స్థితి నుంచి ఉన్నత స్థితికి మార్చుతూ ఎంతో మంది కూడా ఉపాధి కల్పిస్తున్నటువంటి ఏజ్ ఏడిఎంఎస్ యజమానానికి హార్ట్ఫుల్గా కంగ్రాచులేషన్ సార్. మరి ఎంతో మందికి ఉపాధి ఇచ్చింది, వాళ్ళల్లో ఈరోజు కొన్ని వందల వేల కుటుంబాలను ఆదుకుంటున్న ఏడిఎంఎస్ సంస్థలో మేము కూడా ఒక భాగస్థులం అయినందుకు మాకు కూడా చాలా హ్యాపీగా ఉంది సార్. మరి ఈ మీడియా ముఖంగా మేము చెప్పేది ఏంటంటే, ఈ రోజు పొల్యూషన్ ఎక్కువ అవుతుంది కాబట్టి పర్యావరణాన్ని పరిరక్షించడానికి మా వంతు మేము సపోర్ట్ చేస్తున్నాము. మాకు మీరు, మీకు మేము అనే సపోర్ట్ తోటి ఈ యొక్క సొసైటీలో మన వంతుగా ప్రయత్నం చేసి సొసైటీకి మంచి అవేర్నెస్ కల్పించాలని కోరుతున్నాం. Thank you, thank you.
All of you A D M S company సభ్యులందరికీ కూడా ముఖ్యంగా నమస్సుమాంజలి తెలియజేస్తూ, మనము ఈరోజు ఈ కంపెనీలో పనిచేయడానికి గర్వంగా ఫీల్ అవుతూ, ఏడిఎంఎస్ అనే కంపెనీలో పనిచేయడానికి గర్వంగా ఫీల్ అవుతున్నాం సార్. ఎందుకంటే వాతావరణ కాలుష్యాన్ని తగ్గించాలన్న ఆలోచన ఒకటి, శబ్ద కాలుష్యాన్ని నిర్మూలించాలన్న ఆలోచనతో ఈ యొక్క ఏడిఎంఎస్ అనే కంపెనీ వాళ్ళు ఎలక్ట్రానిక్ వాహనాలని ముందుకు ప్రోత్సహించడం జరిగింది. అందులో ఈ రోజు చాలా మందికి నిరుద్యోగులకి, అంటే చదువు ఉన్నా చదువు లేకపోయినా, రిటైర్మెంట్ అయిన వాళ్ళకైనా ఎంతో మందికి జీవన ఉపాధి కలిగించ కల్పించాలని చెప్పేసి ఈరోజు తెలంగాణ నుంచి నన్ను నా సీనియర్ అయినటువంటి మనోహర్ సార్ గారు, దాస్ సార్ గారు ఇక్కడ ఏపీలో నెంబర్ వన్ పొజిషన్ లో నిలబెట్టి నన్ను ముందుకు నడిపిస్తున్న, ప్రోత్సహిస్తున్నటువంటి నా గురువులకు ముందుగా నేను పాదాభివందనం తెలియజేస్తూ, ఈ యొక్క కంపెనీలో జాయిన్ అయిన రోజు నుంచి ఈ రోజు వరకు ఎక్కడ కూడా మనము ఆగకుండా మనతో పాటు మన ఫ్రెండ్స్ ఈ రోజు నంద్యాల జిల్లాలో ఒక రెహమాన్ సార్ గారు, అండ్ ఆశా మేడం గారు, ఇలియా సార్ గారు, షఫీ సార్ గారు, తర్వాత వచ్చేసి ఇలా చెప్పుకుంటూ పోతే ఈ రోజుకి ఈ పర్యావరణ వాతావరణ పర్యావరణాన్ని కాపాడడానికి ఎంతో మంది అంటే వందల మంది పోటీ పడుతూ ప్రతి ఒక్కరిని కూడా మార్చుకుంటూ వాతావరణ కాలుష్యం తగ్గించాలి అతి తొందరలో అని చెప్పేసి ముందుకు వచ్చినటువంటి వాళ్ళందరికీ కూడా నమస్ అందరికీ అందరికి నమస్కారం తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంకా చాలా అంటే చాలా తొందరగా మన పెద్దలు ఇక్కడ నంద్యాలలో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా మంచి ఆలోచనతో దీన్ని తొందరగా పబ్లిష్.
రోషన్ సరుకుల్లో కందిపప్పునకు కోతేశారు. ఇక గోధుమ పిండి పంపిణీ మరిచారు. కొన్ని నెలలుగా రేషన్ అంటే బియ్యం మాత్రమే ఇస్తూ ప్రభుత్వం చేతులు దులుపుకుంటుంది. ఇక బహిరంగ మార్కెట్లలో కందిపప్పు ధర విపరీతంగా పెరిగిపోయింది. ఆ భారం నుంచి తప్పించుకునే క్రమంలో రేషన్లో కందిపప్పును పక్కన పెట్టేశారు. రేషన్ సరుకుల కోత జాబితాలో గోధుమ పిండి కూడా చేరిపోయింది. గతంలో బహిరంగ మార్కెట్లలో ధర పెరిగితే వాటికి క్రమబద్ధీకరించే చర్య భాగంగా సబ్సిడీపై వాటిని రేషన్ స్టోర్లు, రైతు బజార్ల ద్వారా పంపిణీ చేసేది. ఇక అయితే వైసీపీ ప్రభుత్వం ధరల క్రమబద్ధీకరణ అనే విషయాన్ని విస్మరించింది. పైగా రేషన్ సరుకుల్లో వాటికి కోత వేసి కార్డుదారుల బాధలను పట్టించుకోవడం లేదన్న విమర్శలున్నాయి. రేషన్ సరుకుల కోత, మరొక వైపు ధరల భారంతో పేదల ఇక్కట్లు పడుతున్నట్లుగా అటు అధికారులు, ఇటు పాలకులు వారికి వారికి పట్టనట్లుగా ఉన్నారు. బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. జూన్ వచ్చిందంటే హడలెత్తిపోతున్న తల్లిదండ్రులు. పాఠశాలలు ఈ నెల పన్నెండున పునఃప్రారంభం, భారీగా పెరిగిన ఫీజులు. ఎన్నికల కౌంటింగ్ వద్ద పోలీస్ బలగాలు రెడీ. ఇలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా కెమెరాలు ఏర్పాటు, జిల్లా ఎస్పీ రఘువీరారెడ్డి. నంద్యాల గోస్పాడు మండలం కానాల పల్లెమెట్ట వద్ద కోడిగుడ్ల లారీ బోల్తా. కోడిగుడ్ల కోసం ఎగబడ్డ జనాలు. నంద్యాల బలిజ కాపు సేవా సమితి తరపున ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు ప్రతిభా పురస్కార అవార్డులను చేసిన దండే దస్తగిరి. ఆధునిక యుగంలో కూడా మట్టి కుండలకు క్రేజ్ పెరుగుతుందే తప్ప తగ్గడం లేదు. రోజు రోజుకు కుండలకు ఆదరణ. M R digital cable T V focus. నంద్యాలలో ఏడీఎంఎస్ మార్కెటింగ్ లిమిటెడ్ వారి ఆధ్వర్యంలో నిరుద్యోగులకు, యువతి యువకులకు సువర్ణ ఉద్యోగ అవకాశాలు. రేషన్ సరుకుల్లో కందిపప్పునకు కోతేశారు. గోధుమ పిండి పంపిణీకి మరిచారు కొన్ని నెలలుగా రేషన్. ఇవి ఇప్పుడు ఒక అప్డేట్స్. మరణ అప్డేట్స్ మళ్ళీ కలుద్దాం.